చాలా మంచి ఉంది డిజైన్ అయితే చూడవచ్చు మీరు. ఇవి అన్ని కోడింగ్ వర్క్ ఉంటాయి, చాలా సూపర్గా ఉంటాయి. ఇది చూడండి, నెట్ పైన బీట్స్ వర్క్ ఉంటాయి. ఇది దీనిలో కూడా చాలా కలెక్షన్ ఉంది. ఇది చూస్తున్నారు కదా, కాస్మోస్ టిష్యూ పైన హ్యాండ్ వర్క్ ఉంటాయి. ఇది హెవీ వర్క్ ఉంటాయి, చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది. స్టాక్ అయితే కొత్త కొత్త వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. ఇది చూడండి, మల్టీలో ఉంటాయి. ఇది కూడా చాలా మంచిగా ఉంది ఫ్యాబ్రిక్, చాలా బాగుంటాయి ఫ్యాబ్రిక్. ఇగో ఇది చూడండి, డిజైన్ అయితే చాలా సూపర్ ఉంది. స్పేస్ సిల్క్ పైన డూప్లికేట్ బీడ్స్ ఉంటాయి, చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది ఇది కూడా. ఇది చూస్తున్నారు కదా, చాలా హెవీ ఫ్యాబ్రిక్ ఉంది. హ్యాండ్ వర్క్ వచ్చి ఇవి బార్డర్ వచ్చి చున్నీ ఉంది, కలంకారీ పైతానీ. ఇది ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది. ఇది చూస్తున్నారు కదా, చున్నీస్లో కూడా కలర్ డిజైన్స్ చాలా దొరికేస్తాయి. ఇది చూడండి, ఎప్లిక్ది కూడా చాలా బాగుంది. ఇది చూడండి ఎంత హెవీ ఉంది design. Hello everyone, welcome to my shop Madina Fabric World. ఇది యానివర్సరీ సేల్ ఉంది చూడండి. ఇది లక్కీ డ్రా ఉంది. ఫస్ట్ విన్నర్కి cash prize twenty five thousand ఉంది, సెకండ్ విన్నర్కి ఫిఫ్టీన్ థౌజండ్, థర్డ్ విన్నర్కి ఫైవ్ థౌజండ్ క్యాష్ ప్రైజ్ ఉంది. చాలా కొత్త కొత్త కలెక్షన్ కూడా తీసుకువచ్చాను. రండి, మీకు ఎక్కువ ఏ ఇప్పుడు ట్రెండింగ్ ఉంది అది చూపిస్తా. మా ఇక్కడ చూడండి, ఇది కావ్ డిజైన్ ఉంది, ఇది బాగా ట్రెండింగ్ ఉంది. అండ్ రజ్వాళి ఉంది. ఇది చూడండి, ఎవరైనా షాప్ ఉంది లేకుంటే బుటీక్ ఓనర్ బుటీక్ రన్ చేస్తున్నారు, లేకుంటే కొత్త షాప్ పెడుతున్నారు అయితే ఒకసారి ఖచ్చితంగా షాప్ విజిట్ చేయండి. మాది మీకు ఏ టు జెడ్ ఫ్యాబ్రిక్ దొరికేస్తాయి కలెక్షన్. ఇది చూస్తున్నారు కదా, ఫస్ట్ ఐటమ్ చూడండి, ఇది క్రేప్ ఉంటాయి, ఇది బటర్ క్రేప్. ఇది బుటీక్ వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. అండ్ స్టిచ్చింగ్ కోసం ఇది ఇన్నర్ లైనింగ్ పెడతారు. మా దగ్గర నూట యాభై కలర్ ఉంది. ఇది చూడండి, చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది. ఎవరైనా షాప్ పెడుతున్నారైతే ఒకసారి ఖచ్చితంగా విజిట్ చేయండి షాప్కి. మాది అన్నీ మీకు హోల్సేల్ ప్రైజెస్లో దొరికేస్తాయి. ఇది మా అన్ని ఫ్యాబ్రిక్ మాది మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్ ఉంది. ఇది చూడండి మీరు, చాలా ట్రెండింగ్ ఫ్యాబ్రిక్ ఉంది. ఇది సాటిన్లో నూట యాభై కలర్స్ ఉంది, అన్ని కలర్స్ దొరికేస్తాయి మాకి. ఇంకా ఏంటి అంటే ఆర్గంజా అయితే రెగ్యులరే ఉంది. ఆర్గంజాలో మా దగ్గర వన్ ఫిఫ్టీ ప్రింట్స్ ఉంది, కేవలం యాభై రూపాయల మీటర్ ఉంది. ఇది చూస్తున్నారు కదా, ఫిఫ్టీ రూపీస్ మీటర్ ఉంది. ఇది ప్రింట్స్ అయితే చాలా ఉంది. ఇక్కడ చూడండి, వంద ప్రింట్స్ ఉంది మా దగ్గర. అండ్ స్పేస్ సిల్క్ కూడా ఉంది.
స్పేస్ సిల్క్లో చూడండి, చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది స్పేస్ సిల్క్లో కూడా. దీనిలో కలర్స్ కూడా చాలా ఉంటాయి, ఇక్కడ చూసుకోండి మీరు. ఇంకా ఏంటి అంటే ఆర్గంజా కూడా దొరికేస్తాయి ప్లెయిన్లో. ఇది చూడండి, క్వాలిటీ చూడండి ఎంత బాగుంది. అండ్ కలర్ చార్ట్ చూసుకోవచ్చు మీరు, ఇది చాలా మంచి కలర్స్ ఉంది. అండ్ క్రంచీ ఉంది, జార్జెట్ ఉంది. ఇప్పుడు ఏది ట్రెండ్ అయితే అది చూపిస్తా ఒకసారి మీకు. ఇది చూడండి, ఇది అన్ని డైబల్ ఫ్యాబ్రిక్ ఉంది. ఇది ఇది చూడండి, చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంటాయి ఇది కూడా. ఇప్పుడు ఏది ట్రెండ్ అయితే ఇది చూడండి. ఇప్పుడు కోరా కాటన్లో అయితే బాగా ట్రెండింగ్ ఉంది డిజైన్స్. మా దగ్గర యాభై డిజైన్స్ వచ్చింది కోరా కాటన్ది. ఇది చూస్తున్నారు కదా, ఇవి కోరా కాటన్ది ఉంది, చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది. ఇందులో డిజైన్స్ కలర్స్ అయితే చాలా దొరికేస్తాయి మా దగ్గర. ఇది చూడండి, ఇది వేరే డిజైన్ ఉంది అండ్ ఇది వేరే డిజైన్ ఉంది. ఎవరైనా షాప్ ఉంది, బుటీక్ ఉంది అండ్ రీసెలర్ కోసం కావాలి అయితే చాలా యూస్ఫుల్ వీడియో ఉంది. మీరు లాస్ట్ వరకు చూడండి వీడియో, అన్ని కలెక్షన్ చూపిస్తాం మీకు. అండ్ నెక్స్ట్ ఇది చూడండి, ఇది హ్యాండ్ డూప్లికేట్ బీడ్స్ పైన ఉంటాయి. ఇది స్పేస్ సిల్క్ పైన డూప్లికేట్ బీడ్స్ ఉంటాయి. చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది ఇది కూడా. ఇది చూస్తున్నారు కదా, చాలా హెవీ ఫ్యాబ్రిక్ ఉంది, హ్యాండ్ వర్క్ వచ్చి. దీనిలో కలర్స్ కూడా ఇక్కడ దొరికేస్తాయి చూడండి, చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది. ఇట్లానే మా దగ్గర చాలా కొత్త కొత్త కలెక్షన్ వస్తూనే ఉంటాయి. నెక్స్ట్ ఇది చూడండి, టిష్యూ పైన ఆల్ ఓవర్ ఉంది. ఇది కూడా చాలా మంచి ఉంది ఫ్యాబ్రిక్. అండ్ ఇది చూడండి, కాస్మోస్ పైన ఆల్ ఓవర్ ఉంటాయి. ఇది డైబల్ ఉంటాయి ఫ్యాబ్రిక్. ఇది చూడండి, ఎవరైనా షాప్ ఉంది లేకుంటే బుటీక్ ఉంది, చాలా యూస్ఫుల్ వెరైటీ ఉంటాయి మా దగ్గర. అండ్ నెక్స్ట్ ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది. ఇప్పుడు స్పేస్ సిల్క్ పైన వర్క్ చాలా ట్రెండింగ్లో ఉంది, చూసుకోవచ్చు మీరు ఇది. ఇంకా ఏంటి అంటే బనారస్లో కూడా మా దగ్గర చాలా రకాలు ఉంది. ఇది చూస్తున్నారు కదా, ఇవి బనారస్లో ఉంది. స్టాక్ అయితే కొత్త కొత్త వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. ఇది చూడండి, మల్టీలో ఉంటాయి. ఇది కూడా చాలా మంచిగా ఉంది ఫ్యాబ్రిక్. అండ్ బనారస్లో, బూటీస్లో, టిష్యూలో అయితే చాలా డిజైన్స్ ఉంది మా దగ్గర. ఇంకా డైబల్లో కూడా ఉంది, హెవీలో బ్రైడల్ వేర్ కోసం ఇది డై చేస్తారు. ఇది ఇది చూడండి, డిజైన్ చూడండి ఎంత బాగుంది. ఇప్పుడు సూపర్ హిట్ డిజైన్ ఉంది ఇది. ఇది చూస్తున్నారు కదా, ఇది కూడా చాలా బాగుంది డిజైన్. కలర్స్ కూడా ఉంది దీనిలో. డై ఏదైనా కావాలి అది చేసుకోవచ్చు మీరు. ఇది చూడండి, డిజైన్స్ చూడండి. మీకు ఆల్ ఓవర్లో కావాలి వితౌట్ బార్డర్ అయితే ఇది కూడా వస్తాయి. ఇది చూడండి, బటర్ఫ్లై వస్తాయి. చాలా మంచి ఐటమ్ ఉంది ఇది కూడా.
అండ్ కలర్లో కావాలి, డైబల్లో వద్దు అంటే కలర్స్లో కూడా దొరికేస్తాయి మా దగ్గర. ఇది చూడండి, కాస్మోస్ టిష్యూ పైన హ్యాండ్ వర్క్ ఉంటాయి, ఇది హెవీ వర్క్ ఉంటాయి, చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది. ఇంకా ఏంటి అంటే ఈ డిజైన్ లాస్ట్ టైం వేసారు వీడియోలో, బాగా హిట్ అయింది, ఇది చాలా రెస్పాన్స్ వచ్చింది. ఇంకా కలర్స్ యాడ్ చేసిన దీనిలో కలర్స్ కూడా చూపిస్తాను మీకు. ఇది చూడండి, బాగా సూపర్ హిట్ ఐటమ్ అయింది, ఇది చూసుకోవచ్చు మీరు. అండ్ ఇది కలర్స్ చూడండి ఎంత బాగుంది, కలర్స్ కలర్స్ కూడా చాలా మంచిగా ఉంది. ఇందులో ఇది ఒకటి డిజైన్ ఉంది, నెక్స్ట్ ఇది ఒకటి డిజైన్ ఉంది. ఈ డిజైన్ కూడా చాలా మంచి అయితే చాలా మంచి డిజైన్ ఉంది, ఇది చూసుకోవచ్చు మీరు. సూపర్ హిట్ డిజైన్ ఉంది ఇది కూడా. దీనిలో కూడా కలర్స్ దొరికేస్తాయి. ఇక్కడ కిందవి ఈ మోడల్ది ఉంది కలర్స్. అండ్ స్పేస్ సిల్క్లో కూడా కొంచెం హెవీగా కావాలి బ్రైట్ కోసం అండ్ ఫంక్షన్ గౌన్ కోసం అయితే ఇవి చూడండి. స్పేస్ సిల్క్ పైన హెవీ వర్క్ వస్తాయి, ఇది మొత్తం హ్యాండ్ వర్క్ ఉంటాయి. ఇది చూస్తున్నారు కదా, చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది. ఆ డిజైన్ అయితే చాలా హెవీ ఉంది. నెక్స్ట్ ఇవి చూడండి, ఇవి బార్డర్ వచ్చి చున్నీ ఉంది, కలంకారీ పైతానీ. ఇది ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది, ఇది చూస్తున్నారు కదా. చున్నీస్లో కూడా కలర్ డిజైన్స్ చాలా దొరికేస్తాయి, పైతానీలో కలర్స్ కూడా దొరికేస్తాయి. ఇంకా ఇవి ప్యూర్ డోలాలో కూడా చున్నీ ఉంది, చున్నీలో కూడా చాలా రకాలు ఉంది మా దగ్గర, ఇది చూస్తున్నారు కదా. అండ్ స్పేస్ సిల్క్లో చున్నీ ఉంది, ఇది చూడండి, ఇది కూడా బాగా ట్రెండింగ్లో ఉంది ఇప్పుడు ఇది చున్నీస్. కలర్స్ అయితే అన్నీలో దొరికేస్తాయి. ఇంకో చూడండి, చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది ఇది కూడా. నెక్స్ట్ ఇది చూడండి, ఫోర్ సైడ్లో కూడా దొరికేస్తాయి మీకు. ఇంకో చూడండి, చున్నీలో కూడా చాలా రకాలు ఉంది. ఒకసారి ఖచ్చితంగా షాప్ విజిట్ చేయండి, లేకుంటే వరల్డ్ వైడ్ షిప్పింగ్ కూడా ఉంది. షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్గా ఉంటాయి. వీడియో కాల్ చేసి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. చూడండి ఎంత క్లాసీగా ఉంది చున్నీ. చున్నీలో అయితే చాలా బెస్ట్ కలర్ ఉంది. మీకు ఏమైనా కలర్ దొరకలే అంటే డై ఆప్షన్ కూడా ఉంది. ఇది చూస్తున్నారు కదా, హ్యాండ్ వర్క్ ఫ్యాబ్రిక్ ఉంది, ఇది డైబల్లో ఉంటాయి, చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది. నెక్స్ట్ ఏంటి అంటే హ్యాండ్ వర్క్లో నెట్లో హ్యాండ్ వర్క్ ఉంది, చాలా మంచి కలెక్షన్ ఉంది అది కూడా. అవి చూపిస్తాను మీకు ఒక్కొక్క. ఇది చూడండి, నెట్ పైన బీట్స్ వర్క్ ఉంటాయి ఇది. దీనిలో కూడా చాలా కలెక్షన్ ఉంది, ఇది చూస్తున్నారు కదా. ఇంకా హెవీ హెవీ కూడా ఉంది. దీనిలో స్టార్టింగ్ ప్రైస్ సిక్స్ హండ్రెడ్ నుంచి ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ వరకు వెరైటీ ఉంది. ఇది చూడండి, ఇవి అన్నీ బీట్స్ వర్క్ ఉంటాయి. చూడండి, మీకు సెల్ఫ్లో కావాలి అయితే సెల్ఫ్లో కూడా దొరికేస్తాయి ఇలా హెవీ డిజైన్. ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంటాయి ఫ్యాబ్రిక్. ఇగో ఇది చూడండి, డిజైన్ అయితే చాలా సూపర్ ఉంది. ఇంకా ఇప్పుడు పైతానీది కూడా చాలా నడుస్తుంది, అవి కూడా చూపిస్తా. అండ్ ఇవి ఎప్లిక్ అయితే చాలా డిమాండ్ ఉంది ఫ్యాబ్రిక్ ఎప్లిక్ది. ఇది చూడండి, ఎప్లిక్ది కూడా చాలా బాగుంది. ఇది చూడండి ఎంత హెవీ ఉంది డిజైన్. ఇంకా ఏంటి అంటే పైతానీలో కూడా మా దగ్గర ఫైవ్ టు సిక్స్ డిజైన్ ఉంది పైతానీ బార్డర్ వచ్చి, అవి కూడా చూపిస్తా. ఇది చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది. ఒకసారి ఖచ్చితంగా షాప్ విజిట్ చేయండి మీరు, ఇంకా మోర్ కలెక్షన్ చూసుకోవచ్చు మీరు షాప్లో వచ్చి. ఇంకా ఏంటి అంటే ఈ ఛానల్లో రెగ్యులర్ వేస్తారు, అందుకోసం ఈ ఛానల్ స్పెషల్ వ్యూవర్స్కి విజిట్ చేసి ఎంత కావాలి ఎంత కూడా తీసుకోవచ్చు మీరు. ఒక లంగాకి సెట్ అలా కూడా తీసుకోవచ్చు. చూడండి చాలా మంచి కలెక్షన్ ఉంది, చాలా మంచి డిజైన్ ఉంది. మా దగ్గర ఎలా ఉంటాయి ఒక డిజైన్ చూపించిన దాంట్లో ట్వెల్వ్ టు థర్టీన్ కలర్స్ ఉంటాయి. ఇక్కడ చూడవచ్చు, అన్ని కలర్స్ చూపిస్తే వీడియో చాలా లెంత్ అవుతుంది, అందుకోసం ఒక్కొక్క చూపిస్తున్నా. నెక్స్ట్ ఇది చూడండి ఎంత బాగుంది, పైతానీ విత్ లేస్ ఉంది. ఇవి చాలా సూపర్ హిట్ డిజైన్స్ ఉంది, చాలా బాగుంది డిజైన్స్ అన్నీ ఇవి. ఒకసారి చూసుకోండి మీరు. ఇంకా ఇలా ఆల్ ఓవర్లో కావాలి బ్లౌజ్ కోసం ఇవి కూడా దొరికేస్తాయి. ఇది చూడండి, దీనిలో కలర్స్ కూడా అన్నిలో కలర్ దొరికేస్తాయి ఆల్మోస్ట్. ఇక్కడ చూడండి ఇవి కలంకారీ ఉంది అండ్ ఇలా ఉంది. ఇవి మ్యాంగోస్ డిజైన్ అయిపోతే ఇప్పుడు సూపర్ హిట్ బాగా ట్రెండ్ ఉంది, అది కూడా ఉంది, కలర్స్ కూడా ఉంది దీనిలో. అండ్ ఇవి చూడండి ప్యూర్ నేచురల్ క్రేప్ పైన వర్క్ ఉంటాయి, ఇది కూడా ఇప్పుడు సూపర్ హిట్ ఉంది. ఇది చూడండి హెవీ హెవీ ఫ్యాబ్రిక్ అన్నీ దొరికేస్తాయి మా దగ్గర ఆల్మోస్ట్. ఇది చూడండి సెలబ్రిటీ స్పైట్ ఫ్యాబ్రిక్ ఉంటాయి, ఇది కూడా చాలా మంచి ఉంది డిజైన్ అయితే చూడవచ్చు మీరు. ఇవి అన్ని కోడింగ్ వర్క్ ఉంటాయి, చాలా సూపర్గా ఉంటాయి. అండ్ కలంకారీలో ఆల్ ఓవర్లో కావాలి, పిచ్వాయి ప్రింట్స్లో కావాలి, బార్డర్ వచ్చి కావాలి, అలా కూడా దొరికేస్తాయి మీకు. ఇది చూడండి. నెక్స్ట్ ఇది చూడండి పిచ్వాయి ప్రింట్లో ఆల్ ఓవర్. ఇది అయితే చాలా అదిరిపోయింది డిజైన్ ఉంది. కలర్స్ అయితే కూడా చాలా హిట్ కలర్స్ ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా సూపర్ కలర్ ఉంది, డిజైన్ అయితే చాలా బాగుంది. ఒకసారి చూపియండి ఇది ఎలా ఉంది డిజైన్, చాలా బాగుంది. విత్ కోటింగ్ సీక్వెన్స్ వర్క్ ఉంది, చాలా డిమాండ్ ఉంది ఈ ఫ్యాబ్రిక్ది కూడా. ఇంకా ఏంటి అంటే ఇది ఆల్ ఓవర్ది కూడా ఉంది.
ఇది కూడా ఇప్పుడు బాగా ట్రెండింగ్ అయింది చూడండి. మల్టీ హెవీ కోడింగ్ వర్క్ చాలా మంచి ఉంది డిజైన్ అయితే. ఇది చూస్తున్నారు కదా. ఇంకా ఏంటి అంటే కలంకారీలో కూడా దొరికేస్తాయి మా దగ్గర. కలంకారీ ప్రింట్లో మా దగ్గర ఫిఫ్టీన్ డిజైన్ ఉంది, fifteen to twenty design available ఉంది. ఇది చూస్తున్నారు కదా, చాలా బాగుంది డిజైన్. ఇందులో ఇంకోటి డిజైన్ నడుస్తుంది, అవి కూడా చూపిస్తా. నెక్స్ట్ ఇది చూడండి, ఇవి కూడా పిచ్ why ప్రింట్లో ఉంది, చాలా బాగుంది ఇవి డిజైన్ కూడా. ఇది చూడండి, అన్నీలో మీకు fifteen to sixteen colour all colour దొరికేస్తాయి. And next ఇది డిజైన్ చూడండి, ఇది చూడండి ఇప్పుడు చాలా సూపర్ హిట్ డిజైన్ ఉంది. ఇది కూడా కలంకారీలో అయితే త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ ఫైవ్ హండ్రెడ్ వరకు వెరైటీ ఉంది. ఇది చూడండి ఎంత బాగుంది డిజైన్. ఈ ఒక డిజైన్లో ఫిఫ్టీన్ కలర్ దొరికేస్తాయి, అలా ఉంటాయి మా దగ్గర. మాది ఇది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, అందుకే ఎంత colours option, bold of options ఉంటాయి మీకు. నెక్స్ట్ ఇది చూడండి, ఆల్ ఓవర్లో ఉంటాయి ఇది. ఇది కూడా చాలా మంచిగా ఉంది fabric, Kalamkari position print, colours కూడా ఉంటాయి దీనిలో, వేరే వేరే కలర్స్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇది చూడండి, టిష్యూ పైన హ్యాండ్ వర్క్, బీడ్స్ వర్క్ ఉంటాయి. ఇది కూడా అద్రిపోయింది డిజైన్స్ ఉంటాయి. ఇది చూడండి, డిజైన్స్ అయితే చాలా ఉంది మా దగ్గర. ఒకసారి మీరు ఖచ్చితంగా షాప్ విజిట్ చేస్తే అన్నీ ఎక్స్ప్లోర్ చేసుకోవచ్చు మీరు. ఇది చూడండి, కాస్మోస్ టిష్యూ పైన Pichwai design, super hit design ఉంది, చాలా బాగుంది డిజైన్. కలెక్షన్ అయితే మా దగ్గర లేటెస్ట్గా డైలీ వస్తూనే ఉంటాయి. ఇది చూడండి, డూప్లికేట్ బీడ్స్ పైన all over multi work. Collection అయితే చాలా సూపర్ హిట్ దొరికేస్తాయి మా దగ్గర. నెక్స్ట్ ఇది చూడండి, స్పేస్ సిల్క్ పైన హెవీ మల్టీ వర్క్. ఇది చూడండి, దీనిలో మా దగ్గర సిక్స్టీన్ కలర్ అవైలబుల్ ఉంది ఒక డిజైన్. కలెక్షన్ అయితే అస్సలు అదిరిపోయింది కలర్ కలెక్షన్ ఉంది. ఇది చూడండి, స్పేస్ సిల్క్ పైన బీడ్స్ వర్క్. ఇవి అన్నీ ఏవి చూపిస్తున్నా ఇది అప్కమింగ్ దసరా కలెక్షన్ చూపిస్తున్నాం మీకు. ఇది చూడండి, ఇది అన్ని బీడ్స్ వర్క్ పైన స్పేస్ సిల్క్ పైన బీడ్స్ వర్క్. దీనిలో మా దగ్గర ట్వంటీ కలర్స్ అవైలబుల్ ఉంది. నెక్స్ట్ ఇది డిజైన్ చూడండి, కాస్మోస్ టిష్యూ పైన హ్యాండ్ వర్క్. ఇది డిజైన్ కూడా చాలా బాగుంటాయి. దీనిలో కలర్స్ కూడా ఉంది, వేరే కలర్స్ చూపిస్తా. ఇది చూడండి డిజైన్ ఎలా ఉందో చూడండి మీరు ఒకసారి. అండ్ వెయిట్ కూడా ఎక్కువ లేదు, లైట్ వెయిట్ ఉంటాయి. ఇది చూడండి, ఎలిఫెంట్ డిజైన్ వస్తాయి, చాలా బాగుంది డిజైన్. అండ్ కలర్స్ కూడా అన్నీ దొరికేస్తాయి మీకు దీనిలో.
నెక్స్ట్ ఇది చూడండి, Pichwai design with hand work. Design అయితే చాలా మంచిగా ఉంది. దీనిలో కలర్ డిజైన్ ఉంది, చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది, చూసుకోవచ్చు మీరు. ఇది ఇందులో కలర్స్ దొరికేస్తాయి. ఇంకా టిష్యూ పైన బూటీస్ కూడా దొరికేస్తాయి. సమ్మర్ స్పెషల్ కాటన్ అయితే కూడా దొరికేస్తాయి కాటన్లో కూడా. ఇది చూడండి, రకాలైతే చాలా ఉంది మా దగ్గర. ఎక్స్ప్లోర్ కోసం అన్నీ చూపిస్తే వన్ డే అవుతుంది. ఇది చూస్తున్నారు కదా, దీనిలో మా దగ్గర నూట యాభై ప్రింట్స్ ఉంది. నెక్స్ట్ అయితే రియాన్ కూడా ఉంది. రియాన్లో టూ హండ్రెడ్ ప్రింట్స్ ఉంది మా దగ్గర. ఇది చూస్తున్నారు కదా, చాలా మంచి ఫ్యాబ్రిక్ ఉంది రియాన్ అయితే. దీనిలో కలర్ డిజైన్స్ ఆల్ దొరికేస్తాయి మాకి. చాలా మంచి డిజైన్ ఉంది. ఇంకా ఏంటి అంటే మా దగ్గర వన్ ల్యాక్ తీసుకుంటే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది హోల్సేల్లో. ఇది యానివర్సరీ ఆఫర్ ఉంది. And below five thousand purchasing మీకు క్యాష్ వాచర్ ఇస్తారు ఇలా. ఇది చూస్తున్నారు కదా, మీరు పేరు, నంబర్, అడ్రస్ ఇస్తే అది డ్రా చేస్తారు. ఇది అన్నీ అయిపోతే డ్రా చేస్తారు. ఇది డ్రా మీకు ఇన్స్టా, మా ఇన్స్టా పేజ్ ఉంది మదీనా ఫ్యాబ్రిక్ వరల్డ్, ఆ ఇన్స్టాలో చూసుకోవచ్చు మీరు. ఇది చూడండి, ఇట్లానే డైలీ స్టాక్ వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. స్టాక్ అయితే చాలా మంచి వస్తూనే ఉంటాయి. ఇంకా ఏంటి అంటే మా ఇది ఇన్స్టా పేజ్ ఉంది, రెగ్యులర్ అప్డేట్ కోసం ఇది ఫాలో చేయండి. రెగ్యులర్ స్టాక్ వస్తూనే ఉంటాయి దీనిలో. ఇంకా ఏంటి అంటే మా దగ్గర లేసెస్ కూడా దొరికేస్తాయి. నెక్స్ట్ ఇవి చూడండి, మా దగ్గర ఇలా లేసెస్ది కూడా బోల్డ్ కలెక్షన్ దొరికేస్తాయి మాకు. ఎక్కడా పోవడానికి అవసరం లేవు. ఫ్యాబ్రిక్ తీసుకొని మంచిగా మీరు లేస్ తీసుకోవచ్చు. లేసెస్ది అయితే మా దగ్గర ఫిఫ్టీ రూపీస్ బండల్ నుంచి మీకు టూ త్రీ థౌజండ్ బండల్ వరకు దొరికేస్తాయి. ఇది చూస్తున్నారు కదా, ఇవి అన్ని లేసెస్ ఉంది, ట్రెండింగ్ వచ్చింది. ఇది చూడండి, ఇవి పల్స్ వచ్చి ఉంది. అండ్ ఇవి కట్ వర్క్ది పట్టు శారీకి ఇవి బాగా ఆడుతున్నాం ఇప్పుడు, పట్టు శారీస్కి చాలా ఇస్తున్నాం. ఇంకా మగ్గం లేసెస్ కూడా దొరికేస్తాయి. ఇది చూడండి, ఇలా ఉంటాయి. ఇంకా హెవీలో కావాలి అంటే ఇక్కడ చూడవచ్చు, మగ్గం లేసెస్ అయితే ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది చూడండి. ఇలా కలెక్షన్ కూడా దొరికేస్తాయి మా దగ్గర. ఇంకా ఏంటి అంటే స్పెషల్ sarees కూడా దొరికేస్తాయి. ఇది శారీ ఉంది చూడండి, స్పెషల్ శారీ మొత్తం ఇది ఆఫర్లో వస్తుంది, కేవలం టూ నైంటీ నైన్లో వస్తుంది sarees మొత్తం. అండ్ కలర్స్ ఇక్కడ ఉంది చూసుకోవచ్చు. విచి విచిత్ర sarees ఉంది. అండ్ కలెక్షన్ అయితే చాలా ఉంది మా దగ్గర. మీకు రెగ్యులర్ అప్డేట్ కోసం ఈ ఛానల్కి ఫాలో చేయండి. అండ్ ఇట్లానే వీడియో వస్తూనే ఉంటాయి. మా అడ్రస్ గుర్తు ఉంటే ఇది ఉర్దూ గల్లీలో ఉంటాయి, Isa Street, lower ground, shop number twenty four twenty five. ఇది హైదరాబాద్ చా నియర్ బై చార్మినార్ ఉంటాయి. అండ్ వరల్డ్ వైడ్ షిప్పింగ్ కూడా ఉంది, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ముందుకు పే చేయాలి, తర్వాత కొరియర్ చేస్తా. ఎవరైనా కన్ఫ్యూజన్ ఉంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటాయి, కాల్ చేస్తే లొకేషన్ పంపిస్తారు. లేకుంటే మ్యాప్లో సింపుల్గా మదీనా ఫ్యాబ్రిక్ వరల్డ్ మీరు టైప్ చేస్తే లొకేషన్ వచ్చేస్తాయి. ఇట్లా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎట్లా కనిపిస్తుంది మాది వెరైటీ కమెంట్ చేయండి. Thank you.